కీర్తిశేషులు శ్రీ కరణం రాజారావు మాస్టారికి అశ్రుతాంజలి. నేనే పునరుత్థానమును జీవమును, నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ప్రభువు పట్ల భయభక్తులు చూపుచు అతని మార్గములలో నడచు నరులు ధన్యులు. నీ కష్టార్జితమును నీవు అనుభవింతువు, నీవు ఆనందమును అభ్యుదయమును బడయుదువు. నీ లోగిట నీ భార్య ఫలించిన ద్రాక్ష తీగవలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవు పిలకలవలే ఒప్పుదురు. దేవుని పట్ల భయభక్తులు గల నరుడు ఇట్టి దీవెనలు బడయును. నీ జీవిత కాలమందెల్లా ప్రభువు సియోను నుండి నిన్ను దీవించుగాక. నీవు యెరూషలేము అభ్యుదయమును కాంతువుగాక. నీ బిడ్డల బిడ్డలను కనులార చూతువుగాక. ఇజ్రాయేలీయులకు శాంతి కలుగునుగాక. ఇశ్రాయేలీయులకు శాంతి కలుగునుగాక. నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలోని ప్రతి మాట అక్షరాల ప్రియతమ రాజారావు మాస్టారి జీవితంలో నెరవేరింది. ప్రభువు పట్ల భయభక్తులు కలిగి తన కష్టార్జితాన్ని అనుభవించి ఆనందము, అభ్యుదయము, శాంతి, సమాధానము పొందారు. తన భార్య శ్రీమతి నిర్మలమ్మ గారు ఫలించిన ద్రాక్షతీగ. అష్టభాగ్యాలను సంతానంగా పొందారు. దీర్ఘాయువు, శతవసంతాల నిండు పండు జీవితం. మనవళ్లను, ముది మనవళ్లను కూడా కళ్ళారా చూసి ఆనందించి ఆశీర్వదించిన ధన్యులు కీర్తిశేషులు రాజారావు మాస్టారు.
వీరు పంతొమ్మిది వందల ఇరవై ఆరు అక్టోబర్ పదిహేనవ తేదీన విజయనగరం వాస్తవ్యులు, బోర్డింగ్ మాస్టరుగా సుపరిచితులైన కీర్తిశేషులు కరణం ప్రకాశరావు, మరియ తెరేజమ్మ పుణ్య దంపతులకు జన్మించారు. రాజారావు మాస్టారు దీనాత్ముడు, దైవభీతి గలవాడు, విశ్వాసి, నిగర్వి, అజాత శత్రువు. అందరికీ మేలు చేసే వ్యక్తిత్వం వీరిది. నిబద్ధత, అంకితభావం వీరి నైజం. ధన సంపాదన, హోదాలు అందలాలెక్కాలనేటువంటి మనస్తత్వం ఏ కోశానా లేదు. ఎంతో పేరు హోదా ఉన్న రెవెన్యూ ఇన్స్పెక్టరుగా పంతొమ్మిది వందల యాభై నుండి అరవై ఆరు వరకు పనిచేసి ఆ ఉద్యోగాన్ని విడిచిపెట్టి నాటి విశాఖ పీఠాధిపతులు ఘనత వహించిన జోసెఫ్ బో మరియు అప్పటి గురువుల ఆలోచనల మేరకు వినయ విధేయతలతో ఆర్సీఎం బేసిక్ టీచర్ ట్రైనింగ్ స్కూల్ను ప్రారంభించి పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి డెబ్బై మూడు వరకు సమర్థవంతంగా నడిపించి కొన్ని వందల మంది భావి భారత ఉపాధ్యాయులకు క్రమశిక్షణతో కూడిన శిక్షణనిచ్చిన విద్యావేత్త, విద్యాదాత మన రాజారావు మాస్టారు. తదుపరి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి ఎనభై ఐదు వరకు విజయనగరంలోని సెయింట్ యాంథనీ స్కూల్లో ఉపాధ్యాయునిగా కొన్ని వేల మంది విద్యార్థుల్లో విజ్ఞాన జ్యోతులు వెలిగించిన ఆదర్శమూర్తి. నిజానికి వీరిది ఉపాధ్యాయ కుటుంబం. అవును, తాను, తన తండ్రిగారు, సోదరులు, కుమారులు, కుమార్తెలు, ఇలా కుటుంబమంతా ఉపాధ్యాయులే.
మాది విజయనగరం స్వస్థలం.
స్వస్థలం.
ఆ విజయనగరంలోనే మా ఎడ్యుకేషను, తర్వాత నేను ఉద్యోగం అంతా అక్కడ చేశాను.
ఆ. ఉమ్. ఆహా.
నేను కాలేజీలో జాయిన్ అయ్యాను.
ఉమ్.
కాలేజీ అయిపోయింది.
ఆ.
తర్వాత ఎంఆర్ కాలేజీ విజయనగరం ఎడ్యుకేషన్ అంతా అంతా మన హై స్కూల్ అయిన తర్వాత వెళ్ళాను అక్కడికి.
విజయనగరమే. ఆహా. ఉమ్. ఆహా.
అది అయిన తర్వాత మొట్టమొదట రెవెన్యూ డిపార్ట్మెంట్లో సెలెక్ట్ అయ్యాను.
Good.
Revenue department Select అయ్యి సుమారు పది పది సంవత్సరాలు పనిచేసింది.
Revenue department. ఉమ్.
అప్పుడు తహసీల్దార్ అయింది.
ఆహా.
తహసీల్దార్ అయ్యి మన ట్రైనింగ్ స్కూల్ పెట్టారు, Saint Anthony training school Vizianagaram మొట్టమొదటి ఉండేది.
ఉమ్. ఆ, అప్పుడు ఆ, ఆ,
తర్వాత కొన్నాళ్ళు
ఆ.
ఆ ట్రైనింగ్ స్కూల్లో హెడ్ మాస్టర్గా చేశాను
కంగ్రాచులేషన్స్.
అక్కడ.
ఉమ్,
అది ఒక టెన్ ఇయర్స్ అయింది.
ఉమ్,
మా స్టూడెంట్స్ వాళ్ళు వాళ్ళు రిటైర్ అయిపోయారు, మా స్టూడెంట్స్ రిటైర్ అయిపోయారు.
ఉమ్. స్టూడెంట్సే రిటైర్ అయ్యారు.
వాళ్ళలో అందరు కలిసి నాకు సన్మానం చేశారు.
ఆ,
వచ్చేసాను, పోస్ట్ వచ్చింది.
ఉమ్.
ఇంకే నాకు అక్కర్లేదన్నా,
అక్కర్లేదు అన్న.
మొదటి నుంచి నాకు అక్కర్లేదు.
ఆ,
ఇది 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 నా ఉద్యోగం చేసిన నాడు సుమారు పాతికేళ్ళు దాటింది.
ఎందుకు? అబ్బో. ఉమ్,
వీళ్ళ సర్వీస్ అంతా నా దగ్గరే, నా ఆ చదువు కూడా నా దగ్గరే.
ఉమ్, ఉమ్. తండ్రి గారు తండ్రి గారు మంచి పిల్లోడా? తండ్రి గారు మంచి పిల్లోడానా? కొట్టారా కొట్టారా? ఆ.
అప్పుడప్పుడు అంతా హ్యాపీగా జరిగిపోయింది.
ఉమ్.
I'm quite happy now.
Great, super, no difficulty.
There is no difficulty for me. మా తల్లిదండ్రులు మమ్మల్ని పోషించే పద్ధతి వేరు, అందువల్ల మేము ఇలాగే ఏ దురలవాటు లేకుండా హాయిగా అందరూ కలిసి కలిసి ఉండేటట్టు.
పిల్లలు కూడా ఉమ్. గ్రేట్.
నాకు సంతానం ఎనమండుగురు,
ఎనమణుగురా?
ఆరుగురు మగ సంతానం.
ఆ, ఆరుగురు మగ సంతానం,
వాళ్ళంతా మొత్తం పోస్ట్ గ్రాడ్యుయేట్స్, గ్రాడ్యుయేట్స్ అంతా పెళ్ళిళ్ళు, వాళ్ళంతా హెడ్ మాస్టర్స్.
అందరు చదివారు. ఉమ్.
తల్లి వెన్నెల పాలవల్లి వీళ్ళ సత్తారావృతమైన జాబిల్లి జీవనదేము తల్లి అలన్ పెంపొందు సంపన్న మౌలెల్లి మేలి గుణాల మలియలవల్లి మృత్యం చేసుకుని తల్లి మేరీ నమోస్తు సుందర సటిద్ధాత్రి.
ఆహా.
Where the world has not been broken up into fragments by narrow domestic walls, where the clear stream of reason has not lost its way, where tireless tidings stretches its arms towards perfection,
um. Yes. um. Baba బా.
where depth of truth has come out,
um.
into that heaven of freedom, let my father, my country awake.
తన జీవిత భాగస్వామి శ్రీమతి నిర్మలమ్మ గారితో కలిసి అరకొర జీతంతో ఎనిమిది మంది సంతానాన్ని ప్రేమించి, పోషించి, విద్యాబుద్ధులు నేర్పించి, విశ్వాసాన్ని పంచి గౌరవప్రదమైన జీవితాలను నిర్మించడంలో ఆదర్శవంతమైన క్రైస్తవ తల్లిదండ్రులు, విశ్వాస పాత్రమైన సేవకులు వీరు. వారి బిడ్డ అయిన దమన్ కుమార్ గారిని నల్గొండ పీఠాధిపతిగా దేవుడు ఎన్నిక చేసుకోవడం వారి పుణ్య జీవితం, అర్పిత హృదయం, విశ్వాసం, ప్రార్థనకు ప్రతిఫలం సజీవ సాక్ష్యం. ప్రార్థన, ప్రభు సంస్కారాల స్వీకరణ, దివ్య పూజాబలి వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో క్రమం తప్పకుండా పాల్గొంటూ ప్రభుని ప్రేమను, దీవెనలను నిండుగా పొందారు. నడక, మితాహారం వీరి ఆరోగ్య రహస్యాలు. రెండు వేల ఇరవై ఐదు మే పదవ తేదీన వివాహ అమృతోత్సవం, అంటే ప్లాటినం జూబిలీ అన్నమాట, డెబ్బై ఐదు సంవత్సరాల వేడుకలను జరుపుకున్న అరుదైన అపురూప దాంపత్యం వీరిది. ఈ అదృష్టం ఎంతమందికి ఉంటుంది చెప్పండి? ఎందరెందరికో జీవిత దిశానిర్దేశం చేస్తూ కుటుంబ బాధ్యతల నిర్వహణలో సాయపడ్డారు. వయోభారం వలన, ఆరోగ్యం సన్నగిల్లడం వలన, కొన్నాళ్ల పాటుగా ఇంటికే పరిమితమవ్వడం వలన అనేక మంది గురువులు, మఠవాసులు, స్నేహితులు వారిని సందర్శించి ప్రార్థించారు. బిడ్డలు, కుటుంబ సభ్యులు వీరికి ప్రేమపూర్వక సేవలను అందించారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఆరవ తేదీన తీవ్ర అస్వస్థతకు గురి అయి సాయంకాలం ఐదు గంటల నలభై నిమిషాలకు మాస్టారు తుదిశ్వాస విడిచారు. ఆగస్టు ఏడవ తేదీన తన ప్రియ కుమారుడు బిషప్ దమన్ కుమార్ గారితో పాటు విశాఖ అగ్రపీఠాధిపతులు ఘనత వహించిన ఉడుమల బాలగారు, విశ్రాంత అగ్రపీఠాధిపతులు ఘనత వహించిన మల్లవరపు ప్రకాష్ గారు, ఏలూరు పీఠాధిపతులు ఘనత వహించిన పొలిమేర జయరావు గారు, అనేక మంది గురువులు సమర్పించిన భూస్థాపన పూజాబలిలో పలువురు మఠకన్యలు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, పూర్వ విద్యార్థులు, శ్రేయోభిలాషులు, విశ్వాసులు ఎందరెందరో పాల్గొని వారికి నివాళులను అర్పించి అంతిమ వీడ్కోలు పలికారు. విజయనగరం విచారణకర్తలు రెవరెండ్ ఫాదర్ మార్నేని లూర్దు గారి ఆధ్వర్యంలో చక్కని ఏర్పాట్లతో ప్రార్థనాయుతంగా మాస్టారి అంతిమయాత్ర ముగిసింది. జ్ఞానులైన నాయకులు ఆకాశమందలి జ్యోతుల వలె వెలుగుదురు. పెక్కుమందికి ధర్మమును పాటించుట నేర్పిన వారు కలకాలము నక్షత్రముల వలె ప్రకాశింతురు అని దానియేలు పలికిన మాటలు యథార్థం.
నేనే పునరుత్థానమును జీవమును, నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును. నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నిత్య జీవము పొందును. నేను అతనిని అంతిమ దినమున లేపుదును అని ప్రభువు పలికియున్నాడు. ప్రభువు నందు నిద్రించువారు ధన్యులు, వారి వారి శ్రమల నుండి విశ్రాంతి పొందుదురుగాక. ఏలయన వారి కృషి ఫలితము వారి వెంట పోవును. నేను అయోగ్యమైన సేవకుడను, నేను నా కర్తవ్యమును మాత్రమే నెరవేర్చి తిని అంటూ దేవుని సన్నిధిలో నిలిచిన మాస్టారి బలహీనతలను దేవుడు క్షమించి ఆ కరుణగల ప్రభువు నిత్య జీవ కిరీటాన్ని వారికి ధరింపజేయాలని ఇప్పటికే దేవుని సన్నిధి చేరిన తన సోదరులు కీర్తిశేషులు కరణం మరియదాసు గారు, కీర్తిశేషులు గురిశ్రీ కరణం జోజుబాబు గారు ఇతర కుటుంబ సభ్యులతో కలిసి మనందరి కొరకు ప్రార్థిస్తున్నారని నమ్ముతూ ప్రార్థిస్తూ ఆనందిద్దాం. ఓ సర్వేశ్వర, మీ దాసుడు రాజారావు మాస్టారికి నిత్య ఆత్మశాంతిని ప్రసాదింపుడు. మీ దివ్య వెలుగు వారి యందు ప్రకాశించునుగాక. ఆమెన్.